అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పోలీస్ కస్టడీ పిటిషన్పై తీర్పును న్యాయస్థానం రిజర్వ్ చేసింది. నెల్లూరు జిల్లా ఎస్సీ ఎస్టీ న్యాయస్థానంలో కేసు విచారణ జరిగింది. పోలీసుల తరపున స్పెషల్ పీపీ కేదార్నాథ్ వాదనలు వినిపించగా కాకాణి తరపున లాయర్లు రోజారెడ్డి, ఉమామహేశ్వర్ వాదించారు. కస్టడీకి అనుమతిస్తే అక్రమ మైనింగ్ కు సంబంధించి లోతైన సమాచారం సేకరించవచ్చని పోలీసుల తరపున న్యాయవాది వాదించారు. దాదాపు మూడు గంటలకు పైగా ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పు రిజర్వ్ చేశారు. మరోవైపు కాకాణి బెయిల్ పిటిషన్ కు సంబంధించిన విచారణ ఐదవ తేదీకి వాయిదా పడింది.
ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి case actually fifth additional district court and S C S T కోర్టులో జరగాల్సింది పోస్కో కోర్టులో ఎందుకు జరిగిందంటే ఆ జడ్జి గారు వెకేషన్లో ఉన్నందువలన పోస్కో కోర్టులో విచారణ జరిగింది. బెయిల్ పిటిషన్స్ హీరింగ్కి ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదుకి వేశారు. అదేవిధంగా కస్టడీ పిటిషన్లు వాదోపవాదనలు జరిగిన తర్వాత విచారణలో జడ్జి గారు కేసు ఈ రోజు ఈవినింగ్ లోపల రికార్డుని పూర్తిగా విచారించి దాని మీద ఆర్డర్స్ ఈ రోజు ఈవినింగ్ కానీ వీలు కానీ లేకపోతే ఐదో ఆరు రెండు వేల ఇరవై ఐదులో ఆర్డర్స్ వేసుకున్నారు. ఆ రోజు జడ్జిమెంట్ చెప్పడం జరుగుతుంది.
రుస్తుం మైన్స్ కేసు సంబంధించి పోలీస్ కస్టడీ పిటిషన్ గురించి ప్రాసిక్యూషన్ తరపున అలానే డిఫెన్స్ తరపున వాదోపవాదనలు జడ్జి గారి ముందు జరిగింది. ఈ నెక్స్ట్ ఎల్లుండికి దీని మీద ఆర్డర్స్ చెప్తానని చెప్పి చెప్పి చెప్పారు. ఈ కస్టడీ పిటిషన్ మీద ఎల్లుండికి ఆర్డర్స్ ఇస్తారు. ఆ ఆర్డర్స్ ప్రకారంగా మాకు కస్టడీ ఎన్ని రోజులు ఇస్తారు అనేది తెలుస్తుంది.